పెళ్లి వాళ్ళు వచ్చి మాట్లాడి వెళ్ళిపోయాక కుట్టి అయితే అక్కడ బాధపడుతూ ఉంటుంది. అది చూసి సీను కూడా బాధపడుతూ ఏంది అమ్మడి నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని చెప్పి అంటూ ఉంటాడు. అదేం లేదు సీను, ఏదో పెళ్లి జరుగుతుంది కానీ నాకు మాత్రం ఏదో దిగులుగా ఉంది సీను, ఏదో ఒక చోట బాధగా ఉంది అని చెప్పి కుట్టి అయితే సీనుతో అంటూ ఉంటుంది. కానీ సీను మాత్రం తన మనసులో కుట్టి మీద చాలా ప్రేమ పెట్టుకుని తనైతే బాధపడుతూ ఉంటాడు. కుట్టి అమ్మాడిని నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను కానీ వేరే వాళ్ళు పెళ్లి చేసుకుంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నానని చెప్పి సీను అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో కుట్టి అయితే ఏంది సీను నువ్వేమి మాట్లాడవు, అయినా సరే నాకేమైనా సరే పెళ్ళైనా సరే ఏదైనా సరే ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోయినా సరే నువ్వు నేను మంచి దోస్తుగలం కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సీను అయితే బాధపడుతూ ఉంటాడు. దోస్తుగాలం కాదు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని ఎలా చెప్పాలి అమ్మాడి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. సరేలే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోయినా సరే మన దోస్తుగాలం ఎప్పుడు ఇలానే ఉంటుందని నువ్వు నాకు మాట ఇవ్వు సీను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న సీను అయితే ఆనంది చేతిలో చేయి పెట్టి నేను నీకు మాట ఇస్తున్నానని చెప్పి అంటూ ఉంటాడు. ఇప్పుడు నాకు మనసు దిల్ ఖుషిగా ఉంది, ఎందుకంటే నాకు పెళ్ళైనా ఏమైనా సరే మన ఇద్దరం మాత్రం మంచి దోస్తుగలం, మన ఇద్దరం ఎప్పటికీ విడిపోకూడదు, మన ఇద్దరం మంచి స్నేహితం స్నేహితులం కదా సీను అని చెప్పి ఆనంది అయితే సీనుతో అంటూ ఉంటుంది. అది విని సీను అయితే ఏం మాట్లాడలేక అలా మౌనంగా ఉండి ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.